దండకాలు పట్టుకుంటు.
ఆ దండకం స్టాప్ చేసావు నువ్వు. కోడి రారా స్వామి, పెద్ద మనుషులు.
పూలు అత్యంతలు చేలు పట్టుకుని నమస్కారం చేసుకోమా.
నువ్వు దండకం చదువుతుంటే అత్యంతలు అమ్మవారికి.
అనండి కోడనండి.
ఏంటి ఏంటి ఏంటి?
తాడి తాడి.
పసుపు రాయి పాలు.
పసుపు.
పసుపు రాసినారు.
అక్కడ ముద్దున్నట్టుంది.
రాయలే రాయలే, మూడు బాటిల్ సరిపోయింది.
అమ్మ రాయమి.
కవర్
అమ్మ, పసుపు రాయి, పసుపు బొరకి బొరకడి. స్టాప్ చేయి.
చెప్పలయ్యా.
మేము మాపించండి, మేము మాపించండి.
చాలే చాలే, కుంకుమ పెట్టు.
ఇచ్చా కూడా అక్కడ దానికి
వదిలే వదిలే.
వదిలే, నువ్వు వదిలే.
అన్న దండకు వినిపించినట్టు పెట్టు
స్వామి, శంఖం ఒకసారి.
దాంట్లో.
సంఘం.
శ్రీమతి శైలాక్షి దక్షిణ దక్షాయణి పార్వతి పావని శంకరి శాంభవి లోకుమాత పరంజ్యోతి దుర్గా. అమ్మ పరంజ్యోతి దుర్గా మహమ్మాయి చండి అపర్ణ సుపర్ణ హనోది నోది వసంతాల గంగమ్మ ఓ ఎమ్మరు నీ కనిన మొక్కలన్ అమ్మ నీ కనిన మొక్కలన్ నీ కనిన వేడదన్ని దాసునోయమ్మ నీ వత్తినోయమ్మ నీకిద్ది లోకమ్ములో నేను వెత్తాదించిన నా పాలి దేవివై అమ్మ నా పాలి దేవివై నా మన్వి చెల్లించి నన్ను పంచూసి కాపు రక్షించివే తల్లి మోకలం తీసుకో చెప్పన్న దేశాలపై అమ్మ చెప్పన్న దేశాలపై సంచారము చేతివే మేలైన రంగుగా నేలంజు సింగా విజీరలను పట్టు ముత్యాల హారమను రతనాల సొమ్మలను వజ్రాల పేరులను వజ్రాల పేరులను పగడాల చేరలను మహారథి పువ్వులను జింగరేకులను మల్లిలను మల్లలను మేలైన పువ్వులను దండ గడియంబులను అమ్మ దండ గడియంబులను దండ కస్తూరిగా పరిమినోదులను కొన్ని కర్పూర రథములను పలును రాలి గంట చద్దంబులను బలుకొంగనీయ స్వసింగారంబుగా బలుకొంగనీయ స్వసింగారంబుగా రంగుగా భువంతడం తిరిగి నిండ్లకను పోయి మీనసు నీనగు క్షాపమ్మును పొంగి రూపమ్మును దాల్చి అమ్మ రూపమ్మును దాల్చి జ్వరము పుట్టింటివే దోకు పుట్టింటివే కలలు వాడింటివే భ్రాంతి కల్పింటివే భ్రమల చెందింటివే అంతటను మేలిపై అంతటను మేలిపై పొక్కులను ముఖ్యమల్ తాండు ఉలవలను జొన్న ఎదురు మానజ మతము తప్పింటివే కొమ్ము నామంబు అమ్మ ఏకంబు నామంబు భయము చెయ్యింతివే, బోడు చెయ్యింతివే, జడలు కల్పింతివే, పాన్పులంచాటలం జిబ్బులం చిక్కలం తాండోవ తాండంబుగా వించి ఓ తల్లి నక్కలను కుక్కలను అమ్మ నక్కలను కుక్కలను చక్కగా చేకంచు వీసం కాకులను గెద్దలను రావణను నాగుచూ నుండునే మాయమ్మరో నీవు భూలోక శక్తివై అమ్మా భూలోక శక్తివై ఐగల్లు వేల్పువై మహంకాళి చండివై జగత్ప్రాక్రాతువై నీవు గుండుకే నిలువంగలేరమ్మ నీ వారు కోనంగలేరమ్మ అమ్మ నీ వారు కోనంగలేరమ్మ చల్లగా మన్నించి చల్లవారింటివే మాటలాడింటివే పనిమి తెప్పింతువే లాగులిప్పింతువే గుమ్మాన వీధులను అమ్మా గుమ్మాన వీధులను తోటలను దొడ్డులను ఏరులను గెడ్డలను నూతులను వనమలను ఏకమై రప్పించి ఈ రీతిగా కొపంచూచి కాపు రక్షించువే తల్లి నీకు కట్నంబులు పింతురోయమ్మా అమ్మ నీకు కట్నంబులు పింతురోయమ్మా మేకలను గొర్రెలను ఏని గొడక్కలను ఎనిబోతు పిక్కలను కాలి అని గోలు అని పూర్ణ కుంభంబులని గంట దీపంబులని పసిడియా కన్నులను కాచి కావులయని మధ్య భాండంబులను మధ్య భాండంబులను అమృత పానకంబులను అన్నవల్ పప్పయని పాల పాశంబులను టెంకాయ కొబ్బరుండ్రాలని తేనెరటి పళ్ళయని సొగసైన సరుపలని సొగసైన జరుపలను ఒక భిన్న గుణములను తాండోవతాండంబుగా వించి ఓ తల్లి పేరి మురంగాలతో డోలు నాదంబుతో అమ్మ డోలు నాదంబుతో రమ్ము తప్పట్లతో పెద్ద బోరాలతో శంఖనాదంబుతో దేవి ముఖాలతో ఆటలను పాటలను కేకలను కోకలను కేకలను కోకలను వేసు నీ నగర గోయమ్మ అష్టాది వర్ణంబులందన ఆ మేధవతీలయన్ ఆ మేధవతీలయన్ రాజులను తేజలను బ్రాహ్మణులను శూద్రులు వైష్ణవుల శత్రువులు జాతి వర్ణంబులందరన్ జాతి వర్ణంబులందరన్ నీకు చేవలం చేతిరే మాయమ్మ మానవ జీవులను గోవులను పాడలను పంటలను చల్లగా కాపురక్షించవమ్మా తల్లి. తల్లి నీకు నమస్కారం.